లక్ష్మీ విహారీ కష్టపడి ఒక రోడ్డు దగ్గరికి చేరుకుంటారు. అక్కడ ఒక స్కూటీ పార్క్ చేసి ఉంటుంది. ఆ స్కూటీ పైన విహారిని కూర్చోబెట్టి లక్ష్మి అక్కడ ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక క్లాత్ తీసుకొని దండం పెట్టుకొని పరిగెత్తుకుని వచ్చి విహారిని స్కూటీ మీద కూర్చోబెట్టుకొని తన వీపుకి విహారిని కట్టుకుంటుంది. ఇలా అలా కట్టుకుని స్కూటీ నడిపించుకుంటూ లక్ష్మి హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతుంది. విహారీ స్పృహ లేకుండా పడిపోయి ఉంటాడు. మరోవైపు ఇంటి దగ్గర యమున చాలా టెన్షన్ పడుతూ, కంగారు పడుతూ, ఏడుస్తూ, అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో సహస్ర వస్తుంది. అమ్మ సహస్ర ఇలా రామ్మ అంటే ఏమైంది అత్తయ్య అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇంకా సహస్రతో యమున, నాకు విహారీ నీకేమైనా ఫోన్ చేశాడమ్మా అంటే లేదత్తయ్య గారు చేయలేదు అని అంటూ సహస్ర చెప్తూ ఉంటుంది. నాకు చేయలేదమ్మా, అసలు ఏమైందో ఏంటో నాకు చాలా కంగారుగా ఉంది. వాడు ఫోన్ మాట్లాడినప్పటి నుండి కూడా నాకు ఏదో భయంగా ఏదో ఎన్నో ఆలోచనలు వస్తున్నాయమ్మా, చాలా భయం భయంగా ఉంది అని సహస్ర అంటూ ఉంటుంది. మీరేమీ కంగారు పడకండి అత్తయ్య, ఈ చెప్పాడు కదా బావా ఆల్రెడీ నేను బిజీగా ఉన్నాను అని చెప్పి మనం ఎందుకు కంగారు పడటం అని బావ చూసుకుంటాడులే అని అంటూ ఉంటే, లేదమ్మా విహారీ గురించి నాకు చాలా భయంగా ఉంది, వాడు ఏం చేస్తున్నాడు, వాడికి ఏమైందో అని ఏదేదో ఆలోచనలు వస్తున్నాయి అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడు సహస్ర, నాకు కూడా లోపల కంగారుగానే ఉందత్తయ్య, ఎందుకంటే ఆ వంద కోట్ల గురించి ఏ నిజం బయటపడుతుందో అసలు ఏం జరుగుతుందో అని చాలా భయంగా ఉంది నాకు కూడా, బయటికి చెప్పలేకపోతున్నాను అంతే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతలో పద్మాక్షి, అంబిక అందరూ అక్కడికి వస్తారు. ఏమైంది అని సీరియస్గా అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక యమున విహారీ గురించి కంగారు పడుతున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర కూడా, అవునమ్మా బావ వెళ్ళినప్పటి నుండి ఫోన్ కూడా మాట్లాడలేదు కదా, అందుకే అత్తయ్య కంగారు పడుతుంది అని అంటూ ఉంటే, దానికి కంగారు పడాల్సిన అవసరం ఏంటి, వాడు బిజీగా ఉన్నానని చెప్పాడు కదా, అలాంటప్పుడు మీరు కంగారు పడి అనవసరంగా టెన్షన్ ఎందుకు పడుతున్నారు అని పద్మాక్షి అంటుంది. ఇక ఒకసారి నేను స్వామీజీ దగ్గరికి వెళ్ళొస్తాను అని యమున అంటుంది. ఆ మాటకి అంబిక టెన్షన్ పడుతూ, ఇప్పుడు స్వామీజీ దగ్గరికి ఎందుకు, అసలు అవసరమా అని సీరియస్గా అంటూ ఉంటుంది. అలా అంటూ ఉంటే, అవును నాకైతే చాలా కంగారుగా ఉంది, ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తే మంచిగా చెప్పాడు అంటే కొంచెం మనసు కుదుట పడుతుంది అంటే అంబిక సీరియస్గా, అప్పుడు ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తే ఏ ఒక్క క్లూ ఇచ్చినా సరే విహారీ ప్రమాదంలో ఉన్నాడని తెలుసుకుంటే మళ్ళీ మొదటికే మోసం వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఇప్పుడు అవసరం లేదులే, స్వామీజీ దగ్గరికి ఎందుకు, ఏమీ అక్కర్లేదు అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి, అలా అంటే ఎలా అంబిక, వెళ్తే కొంచెం కూల్గా ఉంటుంది కదా, ప్రశాంతంగా ఉంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి అలా అని వెళ్ళు అని యమునకి చెప్తూ ఉంటుంది. అలా యమున ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటక్కా నువ్వు వెళ్ళమని చెప్తావేంటి అని అంబిక అంటూ ఉంటే పద్మాక్షి ఏమో, చెప్పకపోతే ఏంటే, రెండు రోజుల నుండి చూస్తున్నాను అసలు తినకుండా సరిగ్గా నీళ్లు కూడా తాగకుండా తిరుగుతూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంది, నేను చూడలేకపోతున్నాను, అందుకనే వెళ్తే బాగానే బాగుంటుంది కదా కొంచెం అని వెళ్ళమని చెప్పాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆలోచిస్తూ అంబిక కంగారుగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో వెళ్ళకూడదు, వెళ్ళిందంటే అంతే అని కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది.
తర్వాత ఇక అక్కడ సహస్రని సరే నేను వెళ్ళొస్తానమ్మా అని యమున అంటూ ఉంటుంది. అప్పుడే నువ్వు ఒక్కదానివే వెళ్తే నీకేమైనా అయితే మళ్ళీ మేము నీ గురించి ఎవరం ఆలోచిస్తాం, పండుని తీసుకువెళ్ళు అని పద్మాక్షి చెప్పడంతో సరే అని యమున పండు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే చారుకేశ వస్తాడు. ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇంకేముంది, విహారీ గురించి వదిన చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటే ఇంకా అంబిక వైపు చారుకేశ చాలా చీరగ్గా పడ చూస్తూ ఉంటాడు. అందుకే స్వామీజీ దగ్గరికి వెళ్తా అని చెప్పింది అంటే అవునా అంటూ చారుకేశ అంటూ ఉంటాడు. ఇక అప్పటికే యమున వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా మరోవైపు లక్ష్మి విహారిని హాస్పిటల్కి తీసుకొచ్చి డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ ఉంటుంది. అందరూ వచ్చి ఏమైందమ్మా అంటే చిన్న యాక్సిడెంట్ అయింది, ఏదో ఏమో ఇట్లా దెబ్బలు తగిలాయి, చాలా గాయమైంది చూడండి అంటే సరే మేము ట్రీట్మెంట్ చేస్తాము అని అంటూ ఉంటే సరే అని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. ఒక అతను వచ్చి ఇంకా లక్ష్మిని ఫార్మాలిటీస్ కోసం ఫ్యామిలీ మెంబర్స్ కావాలి, మీరు ఏమవుతారు అంటే నేను అతని భార్యని అనబోయి ఆగిపోతుంది. చెప్పండమ్మా ఫ్యామిలీ మెంబర్స్ కావాలి, సంతకం తీసుకోవాలి అంటే మీరు వాళ్ళ ఫ్యామిలీనా అని అడుగుతూ ఉంటే కాదు అని లక్ష్మి అంటుంది. సరే అయితే మీరు ఏదో ఒకటి చేసి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి, వాళ్ళ నెంబర్ అడ్రస్ చెప్పండి అమ్మా అంటే సరే అని లక్ష్మి డీటెయిల్స్ అన్నీ రాసిస్తుంది. ఇక లక్ష్మి అక్కడి నుండి నించొని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది విహారికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే. యమున స్వామీజీ దగ్గరికి వెళ్తుంది. స్వామీజీ అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో పండు అక్కడ వెనకే వెళ్తూ ఉంటాడు యమున వెనకాల. ఇక యమున అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామీజీ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని నిలబడుతుంది. స్వామీజీ కళ్ళు మూసుకొని యమునతో నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా అని చెప్తూ ఉంటే ఒక్కసారిగా యమున పండు షాక్. యమున దండం పెట్టుకుంటూ స్వామీజీ నాకు ఒక విషయంలో చాలా కంగారుగా ఉంది అని అంటూ ఉంటుంది. స్వామీజీ అయితే నువ్వు ఎందుకొచ్చావో అన్నీ నాకు తెలుసు, నీ కుటుంబంలో కలహాలు ఎన్ని కార అన్నిటికీ కారణం నీ ఇంటి మహాలక్ష్మిని నువ్వు బాధ పెట్టడమే అని స్వామీజీ చెప్తూ ఉంటాడు. ఆ మహాతల్లిని నువ్వు బాధ పెట్టావు, నువ్వు చిత్రహింస చేశావు, అలాంటి నీకు ఎలా మంచి జరుగుతుందమ్మా? మీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా అవమానించారు, తాళిని ఎగతాళి చేశారు, అవమానపరిచి ఇంట్లో నుంచి గెంటేయాలి అనుకోవడం, ఇవన్నీ లక్ష్మి గురించి చెప్తూ ఉంటాడు. అప్పుడు యమున మాత్రం మనసులో ఆలోచిస్తూ సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడు స్వామీజీ ఇవన్నీ జరుగుతున్నందుకే నీ ఇంట్లో ఈ కలతలు అన్నీ జరుగుతున్నాయి అని చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే యమున ఆలోచిస్తూ ఇప్పుడు ఏం చేయాలి, దీనికి పరిష్కారం ఏంటి స్వామీజీ అని అడుగుతూ ఉంటే అయితే భగవంతుడు వేసిన బంధం అంత మాత్రాన ఆ భగవంతుణ్ణి మనం ఎదిరించలేం, అందుకే ఆ భగవంతుణ్ణి ఇచ్చిన బంధాన్ని మనం సర్దుకొని వెళ్ళడమే ముఖ్యం, అంతే కదా, దాన్ని గౌరవించాలి అని అంటూ ఉంటాడు. అయితే మీరు ఆ బంధంతోనే మీరు ఈ అంగీకరించాలి. ఇంకా బంధాన్ని మీరు సంతోషంగా ఉంచాలి. ఆ మహాలక్ష్మిని మీరు మీ కుటుంబం అందరూ కూడా తనని ప్రేమగా చూసుకుంటూనే మీ కుటుంబంలో ఈ కలతలు అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మాసిపోతాయి అని మీరు గౌరవించి తన చేత మీ ఇంట్లో పూజ చేయించండి అని చెప్పడంతో ఒక్కసారిగా యమున ఆలోచిస్తూ సహస్ర చేత పూజ చేయిస్తాను, తనే కదా నా కోడలు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తన చేత పూజ చేయిస్తాను ఇంటికి వెళ్ళగానే అని యమున అనుకుంటూ ఉంటుంది. స్వామి, నా నేను నా కోడలతో పూజ చేయించడానికి మీరు మా ఇంటికి రావాలి, హోమం జరిపించడానికి రావాలి అని అంటూ ఉంటే సరే వస్తాను అని స్వామీజీ చెప్తాడు. ఇక యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత పండు కూడా ఇలా అనుకుంటూ ఉంటాడు, యమున సహస్రమ్మ మెడలో తాళి కట్టినందుకే ఇవన్నీ జరుగుతున్నాయి అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే స్వామీజీ అలా నవ్వుకుంటూ చూసుకుంటూ ఉంటాడు. శివయ్య అన్నీ నీ లీలలే అని అనుకుంటూ అనుకుంటూ ఉంటాడు. తర్వాత యమున ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళిపోగానే చారుకేశ వాళ్ళు ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. సుభాష్కి బయటికి వచ్చి అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఏం చేస్తున్నావు సుభాష్, డాక్యుమెంట్స్ మీద విహారితో సంతకం చేయించావా అంటే, లేదు అంబిక చేయించలేదు అంటే, ఏం చేస్తున్నావు మరి చేయించు అని అంటూ ఉంటే, లేదు అంబిక వాడు ఆ లక్ష్మిని ఎదిరించినప్పుడు వాడు మధ్యలో వచ్చి నన్ను కొట్టాడు, అందుకే కోపంతో అంటే కోపంతో ఏం చేశావు అని అంబిక అంటుంది. ఏం చేశానంటే వాడిని షూట్ చేసేసాను, ఒక లోయలో పడిపోయారు ఇద్దరు అని అంటూ ఉంటాడు. అలా ఎలా చేస్తావు సుభాష్, నాకు అర్థం కాదు, అసలు డాక్యుమెంట్స్ మీద సంతకం చేయకపోతే ఆ ఆస్తంతా ట్రస్ట్కి వెళ్ళిపోతుందని నేను చెప్పాను కదా, మళ్ళీ ఎలా ఎలా చేస్తావు అని అంబిక సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుభాష్ అలా చూస్తూ ఛ కోపంలో అలా చేశాను అంబిక సారీ అంటూ ఉంటాడు. సారీ అంటే సరిపోదు, ఇప్పుడు వాళ్ళని ఎలాగైనా తీసుకువచ్చి వాడి చేత డాక్యుమెంట్స్ మీద సంతకం చేయించు, నాకు ఇదంతా తెలీదు అని సీరియస్గా అంటూ ఉంటుంది. అలా అనేసరికి అది అంబిక నేను చెప్పేది విను అని అంటూ ఉంటే, నువ్వేం చెప్పినా నేను వినను సుభాష్ అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఎలాగైనా డాక్యుమెంట్స్ మీద సంతకం చేయమని చెప్తే ఈ లోయలో పడిపోయిన వాళ్ళు ఉన్నారో చచ్చారో, ఇంకా వాళ్ళ చేత ఎలా పెట్టించను అని సుభాష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత అంబిక లోపలికి వచ్చేసరికి యమున కూడా వస్తూ ఉంటుంది. ఇంకా యమున లోపలికి వచ్చి అమ్మా అని అక్కడికి సహస్రని పిలిచి సహస్రతో మాట్లాడబోతూ ఉంటే అప్పుడే ఇంట్లో ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా చారుకేశ వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని మాట్లాడుతూ ఉంటే విహారీ గారి ఫ్యామిలీనేనా అని అడుగుతూ ఉంటారు. అవును అని చారుకేశ చెప్తాడు. ఆయన ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు చారుకేశ. అందరూ కూడా అలానే వింటూ ఉంటారు. ఇక విహారీ గురించి చెప్తూ ఉంటే చారుకేశ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏమో ఏడుస్తూ ఉంటుంది. ఆ విషయం తెలిసిన వాళ్ళందరూ ఇంకా ఏం వెంటనే బయలుదేరి హాస్పిటల్కి వస్తూ ఉంటారు.